హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పప్పుచారు చేస్తున్నాను. టీ పప్పుచారు అని చాలా తేలిగ్గా చేసే ఈ పప్పుచారు చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పుతో చేస్తున్నాను. టీ పప్పుచారు అంటే చాలా తేలిగ్గా చేసుకునే ఆహారం. ఇప్పుడు చూడండి, వాటికి కావాల్సిన మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు. ఘాటుగా ఉంటే పచ్చిమిరకాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత చారు రుచిగా ఉంటుంది. అయితే కొద్దిగా చింతపండు, టమాటాలు వేస్తున్నాం కాబట్టి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. కొద్ది కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోండి. అయితే పప్పు చూసారా, మనం నానబెట్టబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా వేసేసుకోవాలి ముందుగా. అవి వేసిన తర్వాత అవి కూడా కాసేపు ఆగేదాకా ఉండి, అవి ఉడికేదాకా ఉండి తర్వాత మనం చింతపండు వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అలా ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు కొద్దిగా ప పసుపు అవి మనం ముందే పప్పు ఉడికేటప్పుడు వేసుకున్నాము. కారం వేసేసుకుందాం, రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కొద్దిగా ఉప్పు పసుపు మనం వండేటప్పుడు పప్పు పెట్టేటప్పుడే వేసాను. ఉడికిపోయింది. అలా తొందరగానే ఉడికిద్ది అలా చేస్తే. ఇప్పుడు అది కారం వేసుకొని రెండు స్పూన్లు బాగా పచ్చివాసన కారం వేసాం కాబట్టి కొద్దిగా బాగా ఉడకాలి. ఆ చింతపండు ఇవన్నీ కలిపి బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. చూసారా, అలా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు బాగా బాగా ఉడికింది కదా, తీసేసేసుకొని పక్కా పెట్టుకొని మనం గంటితో పప్పు గుత్తుంటే పప్పు గుత్తి తిప్పండి. ఏమి ఎలాగంటే చాలు, చింతపండు ఒకటే కొద్దిగా అటు ఇటు నలిపేసేసి తాలింపు పెట్టేసుకుందాం. ఇంకంతే, పప్పు బాగా ఉడికిపోయింది, టమాటాలు ఉడికిపోయినాయి. గంటితో ఇట్లా ఇట్లా అంటే అది మెత్తగా అయిపోద్ది పప్పు కూడా. అలా చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద బౌల్ పెట్టుకుందాం. బాగా కొద్దిగా అట్లా నలపండి. నలిపితే మనకేమన్నా టమాటా కానీ అవి ఏ ఉడక్కోకుండా ఏమన్నా ఉంటే అవి తొందరగా మెత్తబడిపోతాయి.
గంటితో చాలు. పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో తిప్పుకోండి. నేను గంటితో తిప్పుతున్నాను. పప్పు గుత్తితోనే చేస్తాను నేను ఏదైనా. సారీ, నేను గంటితోనే తిప్పుతాను ఏ పప్పు వండినా చారు చేసినా. ఎందుకంటే తొందరగా ఉడికిపోద్ది కాబట్టి. ఇప్పుడు కొద్దిగా దాంట్లో ఒక గ్లాసు రెండు గ్లాసులు ఎసరు పోసుకోండి. చిక్కటిగా చిక్క చిక్కగా ఉంటుంది. అలా చేసిన తర్వాత తాలింపు పెట్టుకుందాం చారుకి. పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరకాయలు కొత్తిమీర అన్నీ వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు అప్పుడే ఉడికేటప్పుడు వేయమాకండి. మనం చారు అంతా కలుపుకున్న తర్వాత అప్పుడు ఉప్పు కారం ఉందో లేదో చూసుకొని ఉప్పు చాలపోతే ఉప్పు వేసుకొని పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరకాయలు వేసేసుకోండి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు తాలింపు అలాగే పచ్చి మీద తాలింపు పెట్టుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని తాలింపు పెట్టుకుందాం. అన్నీ వేసేసి తిప్పండి. అలా ఉప్పు కారం అన్నీ చూసుకొని చాలపోతే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ గిన్నె పెట్టుకొని ఒక గిన్నె నూనె పోసుకోవాలి తాలింపుకి. ఆ గిన్నె కళ బాగా కాగేదాకా అది బాగా కాలాలి. కాలిన తర్వాత అప్పుడు నూనె ఒక గిన్నె నూనె పోసుకుందాము. రెండు ఎల్లుల్లిపాయ గర్భాలు చితక్కొట్టుకొని రెండు ఎండుమిరగాయలు వేసుకోవాలి. తర్వాత తాలింపులు పోపు వేసేసుకోవటమే. సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని తాలింపు పెట్టుకోవటమే. అంతే ఫ్రెండ్స్, ఇంత తేలిగ్గా ఈ టీ పప్పు చారు చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టమాటాలు ఎట్లాగ ఉంటాయి కాబట్టి పప్పుచారు పప్పు కూడా ఉంటుంది కాబట్టి మన ఇంట్లో చక్కగా ఇలా టీ పప్పు చారు కాసుకొని రెడీ చేసుకోండి. మీరు ఎప్పుడు ఇలా చేసుకొని రెడీ మీరు కూడా చేసుకోవాలి ఇలా. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటా. వారానికి ఒకసారో రెండు నెలలకు ఒకసారో చేసుకుంటాం. పెసరపప్పు చారు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా తాలింపు పెట్టుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు పెట్టుకోండి. ఇది బాగా ఏగాలి, ఎల్లుల్లిపాయ బాగా ఏగాలి నూనెలో. నూనెలో బాగా నూ ఏగితే మనకి చారు అంత రుచిగా ఉంటుంది. అలా వేగిన తర్వాత మనం ఆ చారు గిన్నెలో చారు తీసుకొచ్చి ఇందులో పోసేసుకోవటమే.
కరివేపాకు వేసేసుకొని ఆ ఎల్లుల్లిపాయ వేగేదాకా ఉండాలి, బాగా వేగాలి. అన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు ఈ చారు అందులో వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అలా ఏగిపోయింది. ఆ ఎల్లుల్లిపాయ కూడా అన్నీ ఏగి ఎర్రగా కనపడుతున్నాయి కదా మనకి. అలాగ ఉన్నప్పుడు మనం ఈ చారు తీసుకొని దాంట్లో పోసేసుకోవటమే. ఈ చారు అలా తిప్పుకొని ఈ పచ్చి చారే అందులో పోసేసుకోవాలి తాలింపులో. అంతే ఫ్రెండ్స్, ఈజీగా వండే ఈ వంటలో నేను చేసే వంటలు మీరు చూస్తున్నారుగా, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారుగా, ఈ టీ పప్పు చారు ఇలా కాసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, మీరు వదిలిపెట్టరు. కా మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పొంగు రానిచ్చి ఆఫ్ చేసేద్దాం. ఎందుకంటే ఒక పొంగు వస్తే మనకు అందులో ఉన్న పచ్చివాసన, చింతపండు అవన్నీ వేసాం కాబట్టి పచ్చివాసన పోయిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా అటు ఇటు మసలాలి. కొద్దిగా గరం మసాలా ఉంటే వేసుకోండి. నేను ఇంట్లో చేసిన గరం మసాలా ఉంటే వేసాను. కొద్దిగా ఉప్పు చాలపోతే వేసుకున్నాను. వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో మీరే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. పప్పుచారు, టీ పప్పుచారు అప్పటికప్పుడు రెడీ చేసుకునే పప్పుచారు ఇది. చూసారుగా ఫ్రెండ్స్, కారం అవి చాలపోతే వేసుకోండి. పచ్చిమిరకాయలు ఘాటుకి మనకు ఆ చారు చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిరకాయలు నాలుగైదు వేసేసుకోండి, వేసుకుంటేనే చారు రుచిగా ఉంటుంది. ఇక చూసారా ఫ్రెండ్స్, అలా పొంగాలి చారు. అలా రెండు సార్లు రెండు మూడు సార్లు పొంగు తెరలిన తర్వాత, అలా తెరలి తెరలి తెరలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఇదే టీ పప్పు చారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నాకు సబ్స్క్రైబ్ చేయాలి, మీ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళకు కూడా చెప్పి అందరికీ చెప్పి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. చూసారా ఫ్రెండ్స్, గిన్నెలో పోసి చూపిస్తాను మీకు. అయిపోయింది, ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఎలాగొస్తుంది చారు, మనం తినేటప్పుడు ఉట్టి చారే తాగేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. సరే, రేపు ఇంకొక వంటతో కలుద్దాం ఫ్రెండ్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.